Welcome to Jet News special story. ఇప్పటి వరకు చిలక జోస్యం ప్రాచుర్యంలో ఉన్న సంగతి తెలిసిందే. మరి అదే సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం. కానీ వేరే జంతువులు ఏవైనా జోస్యం చెప్పడం మీరు చూసారా అని అడిగితే లేదు అనే సమాధానం చెప్తారు చాలా మంది. కానీ ఎలుక కూడా జోస్యం చెప్తుందని మీకు తెలుసా? నమ్మలేకపోతున్నారా? అయినప్పటికీ ఇదే నిజం. Chittoor జిల్లాలోని ఒక ఆలయంలో ఎలుక జోస్యం ఎంతో ప్రత్యేకం. అసలు ఎలుకేంటి, జోస్యం చెప్పడం ఏంటి అనుకుంటున్నారా? ఆ ప్రత్యేకమైన మూసికం గురించి తెలుసుకోవాలంటే ఈ కథ చూడాల్సిందే మరి. Chittoor జిల్లా వడమాలపేట మండలం ఎస్వీపురం అంజేరమ్మ ఆలయం వద్ద ఎలుక జోస్యం చెప్పడం పలువురిని ఆకట్టుకుంటుంది. నారాయణవరం గ్రామానికి చెందిన సిద్ధముని 30 ఏళ్లుగా చిలుక జోస్యం చెప్తున్నారు. అయితే ఏడాది క్రితం అతడు చెన్నై వెళ్ళినప్పుడు అక్కడ ఎలుకతో జోస్యం చెప్పడం చూసి ఆశ్చర్యానికి గురయ్యారు. మరి దీంతో అక్కడి నుంచి శిక్షణ పొందిన ఎలుకను తీసుకొచ్చారు. కొంతకాలం మచ్చిక చేసుకున్న తర్వాత స్థానిక ఆలయం వద్ద ఎలుక జోస్యం చెప్పడం ప్రారంభించారు. ఈ మూషికం పేరు గణేష్ అని, ఎలుక వినాయకుడి వాహనం కావడంతో ఎక్కువ మంది జోస్యం చెప్పించుకుంటున్నారని సిద్ధముని పేర్కొంటున్నారు. మనిషి జీవితంలో జరిగింది, జరుగుతుంది, జరగబోయేది, జననకాల గ్రహస్థితి ప్రకారం శరీర లక్షణాలు, అరచేతులు మొదలగు వివిధ అంశాలను ఆధారం చేసుకుని జోస్యం చెప్పారు. మరి హిందూ సాంప్రదాయాల విశ్వాసాల్లో జన్మ సిద్ధాంతం ఒకటి. అంజేరమ్మ ఆలయంలో ఎలుక జోస్యంతో తమకు మంచి జరుగుతుందని స్థానికులు నమ్ముతున్నట్లు తెలుపుతున్నారు. జోస్యం చెప్పే ఎలుక పేరు గణేష్ కావడంతో సాక్షాత్తు విఘ్నేశ్వరుడి వాహనమైన మూషికం తమ భవిష్యత్తును నిర్ణయిస్తుందని విశ్వసిస్తున్నారు భక్తులు.